మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు జరిగినటువంటి సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో చెప్పండి.
ముస్లింలకి అంటే ఒక కన్ఫ్యూజన్ ఉందండి. ముస్లింలకి మనం అంటే తెలుగుదేశం పార్టీ బీజేపీతో ముందుకు వెళ్తాం ఒకటి, లేకపోతే మనం వైసీపీ మనకేమన్నా చేసిందా అనే అంశాలు, లేదా అసలు ఎవరికి ఓటేస్తే మనం బాగుంటుంది అన్న టాపిక్ మనం ముస్లింల యొక్క ఉద్దేశం ఏంది, దాని గురించి ఎవరెవరు ముస్లిం సంఘాలు కానివ్వండి, పార్టీ నేతలు కానివ్వండి, ఇలాగ అందరూ కూడా వారి యొక్క అభిప్రాయాలు ఏవైతే చెప్తారో అది తీసుకొని అది పరిగణలో తీసుకుందామనే ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ గడిచినటువంటి 5 ఏళ్లలో ముస్లిం మైనారిటీల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ముస్లిం మైనారిటీస్కి చాలా దారుణంగా ఉందండి నేను అనుకోవటం. ఎందుకంటే ముస్లింలు రెక్కాడితే కానీ డొక్కాడదు, అలాంటి పరిస్థితి ముస్లింలది. ఇప్పుడు నిత్యావసర సరుకులు కానీ ధరలు కానివ్వండి, మీరు చూస్తే ఉన్నారు ఈ ప్రభుత్వంలో ఎంత ఆకాశాన్ని అంటాయి. మనం సాధారణంగా ఇప్పుడు ఆ 10,000కి జీతానికి లేకపోతే 6-7 వేలు జీతాలకు పనిచేసే ముస్లింలు కూడా ఏ విధంగా షాపుల్లో వెళ్ళి పనిచేసి ఆ రకం జీతాలు పొందేవాళ్ళు ఉన్నారు. అలానే ప్రతిరోజు పని ఉంటేనే కదా. ఇప్పుడు ఇసుక అనేది లేకుండా చాలా ఇబ్బందులు పడ్డారు. దాని మీద ఆధారపడి సుమారు 15 నుంచి 20 మంది 20 రకాల పనోళ్ళు దాని మీద బతుకుతూ ఉంటారు. అలాంటి అందరికి కూడా దెబ్బ తగిలింది, బాగా దెబ్బ తగిలింది అలాంటి వాళ్ళకి. ఎందుకంటే పనులు లేవు, ప్లస్ కాకపోతే ఏంటంటే ఇసుక లేదు, పనులు లేవు అని చెప్పేసి అట్లా అట్లా ఇసుక హై లెవెల్లో రేట్లు పెంచడం ఒకటి, దానివల్ల పనులు లేకపోవటం, పనులు లేకపోతే ఇంకేం చేస్తారు ఇక మామూలు ఇక ప్రజలు రెక్కాడితే డొక్కాడదు. మా పరిస్థితి అలాంటిది. మేము ఉదయం పనికి వెళ్తేనే సాయంత్రం తీసుకొచ్చి వండుకోగలం. అలాంటి ముస్లింలు మేము అలాంటి ఆర్థికంగా వెనకబడిన సామాజిక వర్గం ముస్లింలు, ఇది అందరికీ తెలుసు. ఇది ముస్లింల పరిస్థితి ఎంత దారుణంగా ఉందని చెప్పేసి. అలాంటప్పుడు మీరు మాకు పనులు లేక మేము ఏమైనా ఉద్యోగస్తులమా, లేకపోతే పెద్ద పెద్ద రాజకీయ నాయకులమా, మన దీంట్లో ఉన్నామా? కాదు కదా. మేము కేవలం రెక్కాడితే డొక్కాడితే కానీ అలాంటి పరిస్థితుల్లో మా మీద మీరు ఈ ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు కూడా గడిచిన దాంట్లో కూడా మాకు ఈ రకంగా మమ్మల్ని మీరు బస్సు ఛార్జీలు మూత మోగించి, కరెంటు ఛార్జీలు మూత మోగించి, ఈ రకంగా 7-8 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. మీరు ఇంకా మాకు ఇస్తున్నామని చెప్పి ఏమి ఇస్తున్నారు? మీరు పథకాలు ఏమి ఇచ్చారు చెప్పండి? పాత పథకాలు అన్నీ తీసేశారు, ఎత్తేసారు. నలుగురితో పాటు మీకు ఇస్తున్నాం అరకొరగా అంటున్నారు. నలుగురితో పాటు ఇస్తున్నారు కానీ మాకు స్పెషల్గా ఏమైనా ఇస్తున్నారా మీరు? ముస్లింల అభ్యున్నతికి మీరు ఏమన్నా, అభివృద్ధికి ఏమన్నా మీరు ఏమన్నా మాకేమన్నా సాయం చేస్తున్నారా? ఏదన్నా మాకు సపరేట్గా స్కీమ్ ఏమన్నా పెట్టారా ముస్లింల కోసం? ఈ ప్రభుత్వం అయితే ఏమీ పెట్టలేదండి. మా వాళ్ళు మాత్రం చాలా చితికిపోయారు ఈసారి. ఈ 5 ఏళ్లలో కూడా అభివృద్ధి ఏమీ లేదు మా వాళ్ళల్లో. ఎంత అప్పుల పాలైపోయి, ఆ తర్వాత మందు అని చెప్పేసి మందుకు కూడా రేట్లు పెంచేసి దశల వారీగా వాళ్ళు ఆపుతారులే, మాలో కూడా మందులు తాగే వాళ్ళు కూడా ఆ అలవాటు మానుకుంటారు, మంచి జీవితాన్ని బతుకుతారని చెప్పేసి నమ్మాము. ఆ టైంలో నమ్మి ఓటేసి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమని చెప్పి చెబితే అందరూ కూడా ఓటేసి ఆ టైంలో ఇచ్చారు, ఛాన్స్ ఇచ్చారు. కానీ ఏం లాభం అండి, ఏం లేకుండా మందుకు బానిస అయిపోయారు. 200 300 పెంచుకుంటా వెళ్తున్నా కూడా వాళ్ళు ఇంట్లో ఆ అమ్మాయి భార్య కూడా పాపం నాలుగేళ్లలో పనిచేసి తీసుకొచ్చిన ఆ డబ్బును కూడా లాక్కొని వచ్చి తాగే పరిస్థితికి తీసుకొచ్చారు. ఇంకా మాకు ఏ విధంగా అభివృద్ధి ఉంటుంది చెప్పండి?
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీతో భారతీయ జనతా పార్టీతో జతకట్టింది. అయితే ఇప్పుడు కొన్ని రోజుల క్రితం నుంచి కూడా ఒక ప్రచారం జరుగుతుంది, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి కనుక అధికారంలోకి వస్తే ముస్లింలకు ఉన్నటువంటి 4% రిజర్వేషన్ని తీసేస్తారని ప్రచారం జరుగుతుంది. మరి ఈ టైంలో మరి ముస్లిమ్స్ అందరూ మీరు ఆ కూటమి వైపే పయనిస్తారా?
అసలు పక్కా అబద్ధం అండి అది. తీసేయటం అనేది అసలు అబద్ధం. ఎందుకంటే అసలు దాన్ని చట్టబద్ధత తీసుకొద్దామని ప్రయత్నించిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. మీరేదో అట్ట ఇవ్వటం, ఏదో అనౌన్స్మెంట్ అది చేశారు, కానీ ప్రతిసారి కూడా కోర్టుకు వెళ్ళడం, తేవటం, స్టే తెచ్చుకోవటం, చేయటం అట్లా జరుగుతుంది. కానీ దాన్ని చట్టబద్ధత తీసుకొచ్చి చేయాలనే ఉద్దేశంతోనే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ప్రయత్నం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి రేపు ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా ఎప్పుడైనా సరే అడ్డుగా నిలబడైనా సరే ముస్లింలను కాపాడుకునే నాయకుడు, ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు తప్పితే వేరే వాళ్ళు అయితే లేరండి. ఇందులో నేను పక్కా చెబుతున్నాను, ముస్లింల పక్షపాతి మాత్రం చంద్రబాబు నాయుడు గారే. ఆయనకి ఏ విధమైన క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేదు. ఆయన్ని గెలిపించుకుంటే మేము ఉపయోగపడుతుంది. మా వాళ్ళు కూడా బాగా చదువుకుంటారు, IT రంగంలో ఉద్యోగాలు వస్తాయి, మంచి మంచి డాబాలు ఆల్రెడీ కట్టుకున్నారు. అట్లా ఆ టైంలో ఉన్నప్పుడు ఏది ఐటీలో బాగా పిల్లలు ఇంజనీర్స్ అయ్యి మంచి మంచి డబ్బులు సంపాదించుకొని అభివృద్ధి చెందారు. ఆ టైంలో అభివృద్ధి చెందారు, మళ్ళా ఆ అభివృద్ధి కొనసాగిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.